రాష్ట్ర వ్యాప్తంగా కూటమి నేతలు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించారు. ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలంలో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు తొలి అడుగు నిర్వహించారు.
ఒక ఆరు నెలల లోపల మీ కాలనీ బ్రహ్మాండంగా తయారైపోతుంది.
ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పథకాలు అందుతున్నాయో లేదో ఆరా తీశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏడాది పాలనపై ప్రజల అభిప్రాయాలు, సమస్యలు తెలుసుకోవడానికి కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా నేరుగా ప్రజలు గడప గడప వద్దకు వెళ్లారు. కొంతమంది ప్రజలు ప్రస్తుత పాలన ప్రశంసిస్తుండగా మరికొందరు సమస్యల్ని ఎమ్మెల్యేకి వివరిస్తున్నారు. ముఖ్యంగా వైద్యం, పెన్షన్లు, రేషన్తో పాటు గ్రామాలు, కాలనీల్లో మౌలిక వసతులు కల్పించాలని ప్రజలు కోరుతున్నారు. ఈ సమస్యల్ని ప్రభుత్వం అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని ఎమ్మెల్యే సురేంద్రబాబు తెలిపారు.
ఒక ఆరు నెలల లోపల మీ కాలనీ బ్రహ్మాండంగా తయారైపోతుంది.
చేయండి సార్, మీరు వస్తే మాకు అన్ని చేస్తారని ఎంతో కొంటాను సార్.
చేస్తారు. ఐదు వేలేనా? అవును,
సీట్ ఫ్రీ.
నేను నిన్న ఎవరికి ఇరవై ఐదు వేలు కట్టినాను. నేను ఎప్పుడు అదే సేమ్ అమెరికన్ నర్సింగ్.
ఇంట్లో ఎవరికన్నా తల్లికి వందనం వస్తుంది ఉన్నారా?
వాల్మీకి పాప.
నడాలి మోసుకొని శాలరీ
చేస్తారు.
కమిషనర్ గారు, వీళ్ళకి నీళ్లు లేవు, రోడ్డు కావాలి.
సార్
ఎటు ఇదంతా డెవలప్
మాకు కారడి
అవును సార్,
చేస్తున్నాం కాబట్టి
రోడ్డు సార్ లేదు.
ఇప్పుడు పెట్టాం సార్, ప్రపోజల్ పెట్టాం. Water supply, drain, road అంతా
proposal అన్నీ వస్తాయి.
ఇంకా అంతకు మించి మాకు ఇంకేం.
సబ్ ప్లాన్ కింద పెట్టాం సార్.
రోడ్డు వస్తుంది, డ్రైన్ వస్తుంది, నీళ్ళు వస్తాయి కదా, మూడు వస్తాయి.
నీళ్ళు ఈ మూడింటికి పెట్టాం సార్.
ఒక ఆరు నెలల లోపల మీకు రెడీ చేసి ఇస్తాం.
ఓకే సార్, ఓకే సార్.
నా కొడుక్కి ఆఫీస్లో ఉద్యోగం ఇస్తారని అడిగితే ఎవరు పట్టించుకోలేదు.
ఏ ఏ ఆఫీస్లో
పంచాయతీ ఆఫీస్లో చేరిద్దామని అడిగినాను సార్. ఎవరు సౌలభ్యం చేసుకోలేదు. నా మొగుడు చనిపోయి ఆ పిల్లోడు బోధుల మనసుగా పోతున్నాడు పంచాయతీ.
ఇల్లుందా?
లేదు సార్, ఇది బాడిగ సార్.
వాడికి ఇంకా ఏదైనా కొంత డబ్బులు తక్కువైతే నేను ఇస్తా, పూర్తి చేసుకుని ఇంట్లో చేరుకో.
వంటమ్మక
నీకు అందరూ మేము అండ ఉంటాం, ఏమి ఇబ్బంది లేదు.
వేసి కిందకేసి
వద్దులే, అవన్నీ ఏమొద్దు.
అమ్మా మీరెవరు? పుల్లూరు మోటార్ కనెక్ట్ చేశారు
కాదు, అది అధ్యక్షం కొట్టి మనం
మామూలుగా
ఇది బోరు చాలా రోజుల నుంచి ఉంది సార్. మన అంతా మోటారు అంతా మన ఒక వన్ వీక్.
ఉందని చెప్పేసి ఇమీడియట్గా మీ దృష్టికి వస్తేనే అవినాష్ వాళ్ళు మాట్లాడి అరేంజ్ చేసి ఇమీడియట్గా స్టార్ట్ చేశారు. అందుకే మీరు వస్తే ఆన్ చేద్దాం అనేసి.
సార్ వస్తే సార్ వచ్చేసా వచ్చేసా.
అన్నా అదే ప్రోగ్రాంలో ఉన్నావునా? అవునా అన్నా అవునా కళ్యాణదుర్గం ఎస్సీ కాలనీ అవునా?
పైకి పట్టు ఇట్లా.
సర్లే.
మామా.
నాకు మీరే మనోళ్ళు, వాళ్ళు కాదు.
అవును సార్, అవును సార్. అది మిగతా ఊరికి కలుస్తామని చెప్తున్నారు వాళ్ళు, రాలేదు.
మీరు రండి ఒకసారి పిలుచుకొని రా.
మళ్ళీ మనం
పిలుచుకొని ఒక బుధవారం కానీ బేస్తవారం.
లక్షలు ఇస్తామన్నారు సార్.
ఎవరు
ఆ పక్కన పెద్ద ఆమె వాళ్ళు ఆర్టీసీ చైర్మన్ మంజుల పిలిపించి ఆరు లక్షలు రాపించుకొని పంపించారు సార్. అవి కూడా ఈ
ఎవరా మంజునాథ్?
లాస్ట్ టైం చైర్మన్గా ఉన్న ఆవిడ, లాస్ట్ వాళ్ళు వైసీపీ గవర్నమెంట్లో వాళ్ళు అప్పుడు చైర్మన్గా ఉన్న వాళ్ళు అనుకుంటాను.
చైర్మన్ సార్.
అన్నా, ఇది అంత ఫ్రీగా
అవును సార్, మంజుల
ఏం యాక్సిడెంట్లో చనిపోయినారా?
అన్నా,
సార్. ఆర్టీసీ.
డ్యూటీలో ఉన్నప్పుడు
ఇది ఫ్రీగా ఉన్నాడు, మాట్లాడదాం, సమస్య ఉంది.
రా పిలుచుకోండి రా. గుడ్ మార్నింగ్ అమ్మా. కాలనీలో ఉన్నా.
నేను అదే చెప్పి కదా.
ఎవరు ఏ డిపార్ట్మెంట్?
అదే ఓకే, ముందర పోనీ ఎవరిని.
ఇవి క్లియర్గా పర్సూ చేయండి. నిజంగా డబ్బులు అవసరం వీళ్ళకే, మిగిలిన వాళ్ళకి కాదు. ఇట్లాంటి వాళ్ళకే మనం చేయాల్సిన పని. ఎక్కడ డ్రాబ్యాక్ అయినా గ్రెవెన్స్ ఇస్తే మీ లెవెల్లో మీరు ట్రై చేయండి. మీ లెవెల్ కాకపోతే నాకు ఇవ్వండి, నేను పైకి తీసుకెళ్ళిపోయి ఏదో రకం చేస్తాను. మీరు కాకపోతే రిపోర్ట్ మీరు పైకి పంపించాలా, అప్ టు కమిషనర్ దాకా.
ఓకే ఓకే ఓకే.
లోకేష్ బాబు కూడా మీరు మెయిల్ చేయండి. నేను ఆ మెయిల్ కాపీ తీసుకుని ఆయనకి ఇస్తాను, ఇట్లా ఈ విధంగా ఉన్నాయి.
కరెక్షన్ ఏముందో సార్, చిన్న టెక్నికల్ కరెక్షన్ ఉన్నా కూడా మీకు పడదు సార్. మళ్ళీ మనం రైజ్ చేస్తాం సార్, రైజ్ చేస్తే మళ్ళీ పడుతుంది.
ఏమా ఓటీపీ
చిన్న చిన్న దాంట్లో ఉన్నాయి సార్.
ఇదే పెద్ద ఎక్స్పెండిచర్ కూడా కాదు.
పింఛను రాలేదు.
ఓకే ఓకే,
వస్తుందంట్లే.
కొంచెం అట్లా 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 అట్లా.
నీ డబ్బులు ఎవరో తీసుకొని పోతాడని చూడండి మళ్ళా. కొడుకు గుంజుకొని పోతాడు, పింఛన్ వస్తుందంట్లే. ఇది ఆడబే కొడుకు ఆడబే రమేషా?
కింద పోయినా వాళ్ళ ఇంటి దగ్గర.
ఏడబే రమేష్?
వాళ్ళ ఇంటి దగ్గరికి పోయినా.
ఏం మీ ఎవరిని సరిగ్గా చూసుకోలేదా నువ్వు? అమ్మని పింఛన్ రాలేదంటుంది.
కొంచెం అడ్డు మీద
చెప్తాను, నాకేం పింఛన్ రాదు, ఏం రాదు, నాకేం. బాగా చూసుకుంటాడులే, లేకుంటే ఎట్లుంటుంది? కాదమ్మా, సదరం ఇక్కడ ఎన్నిసార్లు ఎక్కించినారు?
షమీర్ భాయ్ జరా పీచే
ఆరు వేలు వస్తుందా?
ఆ పిల్లోడు రావాలా?
కాదు, ఇప్పుడు దీన్ని అప్గ్రేడ్ చేయాలంటే మనకు ఆగిపోతుంది ప్రాబ్లం. చేయాలంటే దీని పరిస్థితి ఏంటి? మళ్ళీ అది ఇది ఒక నెల అటు ఇటు అయినా కూడా వీళ్ళని ఇబ్బంది పెట్టినట్టు. నేను కనుక్కొని చెప్తాను. ఓ రెండు మూడు రోజులు నువ్వు తీసుకొని రా, మళ్ళీ ఇదంతా ఇరవై అయిన తర్వాత తీసుకొని నేను తీసుకోండి, పిల్లోడిని తీసుకొని వస్తే మాట్లాడి చెప్తాను. నేను ఒక వారం తర్వాత ఇది అయిపోతుంది కార్యక్రమం. ఈ నెలాఖరు తర్వాత ఒకరోజు రండి, సమీర్ని తీసుకొని వస్తే మాట్లాడి.
Nine eight double six eight nine one double nine.
ఎవరైనా పర్లేదు, మనం తల్లికి వందనం పడేటట్టు లేదు లేదు చేపిద్దాం. అంటే మనకు రెజల్యూషన్ కమిషనర్ ద్వారా పాస్ కాల్ మీటింగ్ కండక్ట్, అసలు మీటింగ్ పెట్టలేదు. అంటే ఆలోచనలు మంచి ఆలోచనలు, ఏదైనా ప్రజల కష్టాలు చూడాలి కానీ మనం పార్టీ కష్టాలు కాదు చూడాలి. వాళ్ళు అట్లా
ఐదేళ్ళు కాళ్ళు కూడా పెట్టారు సార్, రెండు సార్లు సార్. మేము
ఏం పేరు, ఏం చదువుతున్నావు నువ్వు? బిందు, నువ్వు?
సార్
భావన, భలే ఉన్నాయి పేర్లు.
సార్ కొంచెం సార్.
ఈరోజు స్కూల్ ఇప్పుడు ఉందా? ఇప్పుడు ఉందా స్కూల్? సో బాగా చదువుకోండి.
ముందుకు రమ్మా.
అవునా? ఓకే ఓకే. నువ్వు నువ్వమ్మా ఎంత మీరు అయిపోయిందా? డిగ్రీ అయిపోయిందా? ఎక్కడ చదువుతున్నావు డిగ్రీ?
అయిపోయింది సార్, జ్యోతిర్మయిలో చదివినాను సార్.
ఇప్పుడు అయిపోయింది పాప.
మ్యారేజ్ అయిపోయింది
Right right.
Sir pamphlet. ముందుకు రమ్మా, ముందుకు రా, ముందుకు రమ్మా.
ముందుకు రండి.
నువ్వు ముందుకు రాక, నువ్వు ముందుకు రాక.
అవునా?
ముగ్గురు పడిందాక తల్లికి వందనం.
చేర్పించు.
Sir okay sir.
ఇది
మేడం మీరు రండి మేడం ఇక్కడ.
ఎవరు ఎవరు
బడ్జెట్ తక్కువ వచ్చిందని అతను సరిపోదని అన్నారు సార్.
ఎంత అమ్మా ఈజీగా మీరు తలా కొంత వేసుకొని ఇంకో పదివేలు ఇరవై వేలు వేసుకొని కట్టేసేటట్టు చూడండి, పుణ్యం వస్తుంది మీకు. నేనేం అందరూ ఒకరే భరించమని చెప్పలే.
సార్ ఇది ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి సార్ ఇది ప్రాబ్లం.
తలాకు తలాకు రెండు వేలు వేసుకోండి, నేను కూడా రెండు వేలు ఇస్తా, అందరూ చేసుకొని కట్టేద్దాం.
ఎనిమిది
అదే సార్ మేము
కాదు కాదు, నేను ఆమెకు చెప్తాను, నీకు చెప్పలే. వాళ్ళు వాళ్ళు కొంత జీతాలు ఎక్కువ వస్తాయి కాబట్టి వాళ్ళకి చెప్తాను అట్లా. అందరూ
మా మేడం కానీ మా
పది సంవత్సరాలు అయింది సార్ ఇది పడిపోయి.
రాకేష్ ఒక ఐదు వేలు డబ్బులే చెప్తాను.
అడుగుతున్నాం, చేయట్లేదు సార్.
నేనేం చెప్తాను, మీరు కొంత వేసుకోండి కాంట్రిబ్యూషన్, నా కాంట్రిబ్యూషన్ కింద ఒక ఐదు వేలు ఇస్తా అంటారు. నీట్గా బాత్రూమ్ తయారు చేయండి అని చెప్తాను. తలా కొంత మీరు అందరూ ఈమె పిల్లలకు కానీ వీళ్ళ టీచర్లకు కానీ ఉపయోగపడేటట్టు నీట్గా ఏదైనా ప్రొటెక్షన్ వాల్ చేసుకొని అది కూడా కలుపుకోండి. ఏదైనా మళ్ళీ నష్టం
లేదు సార్, నీళ్లు పోయేదానికి కొంచెం.
అది చేస్తారు. అందుకోసమే నేను డబ్బులు ఎక్కువ చెప్తాను. వాళ్ళంతా షావుకారులే, తలా కొంత భాగం చేసుకొని వేస్తారు అట్లా. నా కాంట్రిబ్యూషన్ మిగిలింది మీరు వేసుకొని చేయండి.
thank you sir.
Right
చేతి మొక్కల వందనాలు సార్, చంద్రానికి వందనాలు సార్.
రైట్, చాలా సంతోషం.
సార్ సార్ తులసి అమ్ముకుని ఎవరు
కరెక్ట్, చాలా సంతోషం. మీరు నిజంగా మీలాంటి వాళ్ళు
మాకు ఎమ్మెల్యే తరంగా ఏమో మాకు సాయం చేస్తాం సార్.
ఇప్పుడు చంద్రబాబు చేస్తా అంటే నేను చేసినట్టే లెక్క.
కాదు సార్, మీరు సపోర్ట్ ఇస్తారు సార్ ఇల్లు.
ఖచ్చితంగా ఇస్తారు. ఇల్లు ఇల్లు కావాలా?
అవును సార్.
ఇల్లు లేదా?
ఏ లేదు సార్.
ఇదో హౌసింగ్ ఆయన ఇల్లు ఎక్కడ? ఆధార్ కార్డు అది తీసుకో, పైకి చేతిలో తీసుకో.
కమ్ముదూరు సార్ నాది. వీడియో వచ్చి అమ్ముకుని వీడియో ఉంటాను సార్.
ఇదిగో చూడండి,
ఏడు నాలుగు డబల్ ఒకటి ఎనిమిది మూడు డబల్ ఏడు ఎనిమిది తొమ్మిది ఉంది సార్. ఆధార్ నెంబర్ ఇలా ఉంది సార్.
అడ్రస్ అడ్రస్ ఏం చేస్తున్నావా?
జై చంద్రన్న,
చూడండి అతనికి ఇల్లు.
టీడీపీ జై.
ఇంకో నంబర్
Double nine eight nine
వీళ్ళిద్దరూ ఫోన్ చేస్తారు నీకు. ఒకరు ఇల్లు
సర్టిఫికేట్ తెచ్చుకో, అప్లై చేయి.
కింద పాస్ పోయేకి ఇబ్బంది పడుతున్నాడు. తిరుపతిలో పదహైదు రోజులు ఉన్నాము.
ఆరోగ్యశ్రీ కార్డు లేకుండా చేసేయలేదు
రాకేష్ సరే,
ఆరోగ్యశ్రీ ఇస్తారా కదమ్మా? బియ్యం కార్డు లేదా?
ఉన్నాయి. ఈ పిల్లోనికి ఆరోగ్య వాళ్ళ నాయకులు.
నేను హాస్పిటల్కి పంపిస్తాను, గవర్నమెంట్ హాస్పిటల్
సార్, మేమన్నా హెల్ప్ చేయొచ్చా సార్?
మా ఏంటి మీది?
అనంతపురంలో సూపర్ స్పెషాలిటీ, మామూలు కాదు.
ఇదా ఉండండి.
ఇంకొకటి ఆడ పోతే ఆడ ట్రీట్మెంట్ ఇస్తారు. నేనే అక్కడ వాళ్ళు అన్నీ చూసుకుంటారు. నువ్వు ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకునే పని లేదు. నువ్వు మట్టంగా వాళ్ళతో వినయంగా ఉంటే నీ కొడుకు నీ కొడుకు ట్రీట్మెంట్ చూపించుకుంటున్నాను చూస్తారు. ఇప్పుడు ఏం చేస్తారంటే నేను పంపించిన వాళ్ళు ఆడ పోయి ఎక్కువ దబాయిస్తున్నారు.
అదే అదే చాలా గట్టిగా మాట్లాడుతున్నారు.
అంటే మనం పోయిండేది మెడికే మెడికేషన్ కోసం పోతున్నాము, వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవాలి.
అవును,
దబాయిస్తే ఇప్పుడు అధికారులు పిలిచి చెప్పింటాము, వాళ్ళని దబాయిస్తే కాదు పని. వాళ్ళతో మీరు మంచి మాటలు చెప్పే పని చేయించుకోవాలి.
ఆరోగ్యశ్రీ కార్డు ఉందంట సార్. బాబు పేరు దాంట్లో యాడ్ చేయండి. ఆప్షన్ కోసం పడి సార్.
యాడ్ చేశారు. ఇదో ఆరే గారు
వాళ్ళ అమ్మ నాన్నకి లేదు సార్, మాకుంది, అవ్వ తాతకుంది, వాళ్ళ అమ్మ నాన్నకి రాలేదు సార్.
కాదు, అబ్బాయి చిన్న ఏజ్ కాబట్టి రేషన్ కార్డులోకి ఎంటర్ కాలేదు. ఎంటర్ చేపిస్తే ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది.
నువ్వు కొంచెం రామా, మేము ముందుకు పోతుంటాము, కలుసుకో, ఫోన్ దొరకలేదు.
రండి.
వేరే వీళ్ళు సపరేట్ కార్డు లేదు, ఆరోగ్యశ్రీ కార్డు లేదు.